నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే పుస్తకాలు చదువుతున్న యువత, పుస్తక పఠనంతోనే విజ్ఞానం అంటే యువకులందరూ కూడా విద్యార్థులు గ్రంథాలయాల్లోకి వెళ్ళి పుస్తక పాఠ్యాన్ని చదువుతూ ఉన్నారు. వాటి యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఉన్నట్టుగా ఈ బులెటిన్లో మనం చూస్తూ ఉన్నాం. కేక్ కోస్తున్న బేబీ నాయన మహిళా కార్యకర్తలు అన్నా క్యాంటీన్ వద్ద సంబరాలు, స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే బేబీ నాయన అక్కడ ఉన్న మహిళలతో కూడా మాట్లాడుతూ ప్రభుత్వ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అలాగే మరొక కథనంలో చూస్తే జగనన్న కాలనీకి దారేది. మండలంలోని పారాదిలో జగనన్న కాలనీలు గత ప్రభుత్వంలో నిర్మించడం జరిగింది. అవన్నీ కూడా ఊరు చివరిలో ఉండటం, ఏమైనా సరే వర్షం కాస్త కురిసినా అక్కడ మొత్తం కూడా నివాసికులు కానీ ప్రజలు కానీ వెళ్ళడానికి వెళ్ళే పరిస్థితి లేదు. దాన్ని ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుందో చూస్తూ ఉండాలి. నమ్మండి, ఇది సాగునీటి కాలువే. ఒక పక్క వరుణుడు కరుణించడం లేదు, మరో పక్క రైతులకు చంపావతి నీరు అందించే కాలువల్లో పూడిక తొలగించకపోవడంతో కొద్దిపాటి జలం పొలాలకు అందని పరిస్థితి. ఇది ఒక కథనం అండి. ఒక పక్క వర్షాలు అనేది కరుణ అనేది కరుణించడం లేదు, ఇంకో పక్క నదుల నుండి పిల్ల కాలువలకు నీరు కూడా రావడం లేదు. వచ్చినా సరే అక్కడ ఉన్న పూడికలు మొత్తం తీయలేదు. అధికారులు చేయలేకపోతే అన్నదాతకైతే మాత్రము ఇక్కడ క్లియర్గా చాలా ఇబ్బందులు పడుతున్నట్టుగా దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. కార్యాలయాల చుట్టూ మురుగు. మండల కేంద్రంలోని బొబ్బిలి పలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ పరిసరాలు దుర్వాసన వెదజల్లుతూ ఉన్నాయి. వర్షం పడినా నీరు పోయేందుకు మార్గం లేక నిల్వలు పడి ఉండిపోయాయి. దీంతో అధికారులు కార్యకలాపాలకు వెళ్తున్న వారు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దోమల బెడద ఎక్కువగా ఉంటుందంటున్నారు. వెలుగు వ్యవసాయ శాఖ, గృహ నిర్మాణాల శాఖ కార్యకలాపాలకి వెళ్ళాలి అంటే మాత్రం చాలా కష్టంగా ఉన్నట్టుగా మనం ఈ కథనం చూస్తూనే ఉన్నాం. అంటే మండలంలోని కార్యాలయాలకు వెళ్ళాలి అంటే మాత్రం ప్రజలే కాదు, అక్కడ పనిచేస్తున్న సిబ్బంది కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆవరణం చుట్టూ కూడా అక్కడ గుమ్ము, అక్కడ ఉన్న గోతులు, తర్వాత అక్కడ ఉన్న బురద అవన్నీ తీయకపోవడంతో అక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టు ఈ కథనంలో మనం చూస్తున్నాం. ఇలాగైతే రోగాలు రావా. తాగునీరు బోరు చుట్టూ అపరిశుద్ధ్యం నెలకొంది. నీరు పట్టుకోవడానికి మురుగులు బిందె పెట్టాల్సి వస్తుందని చేసేది లేక రాయి ఉంచి పడుతున్నామని స్థానిక మహిళలు చెప్తూ ఉన్నారు. ఈ క్లియర్గా చూడండి ఈ కథనంలో. ఈ కథనంలో అయితే మాత్రం ఇక్కడే వచ్చే స్థానిక ప్రజలు, మహిళలు ఎక్కడైతే మాత్రం నీరు పట్టుకోవాలి. ఈ చుట్టూ ప్రాంతం మొత్తం కూడా మొత్తం చూడండి ఎంత దారుణంగా దరిద్రంగా ఉందో. అందుకని ఇక్కడ బిందెలు కిందన పెట్టలేరు కాబట్టి ఇక్కడ ఒక రాయి, ఈ రాయి మీద బిందె పెట్టుకొని ఇక్కడ వాడుక మేము చేస్తున్నామని చెప్తూ ఉన్నారు.
ఏటా సమస్య. బొబ్బిలి పార్వతీపురం రహదారి పరిధిలో పెట్రోల్ బంక్ సమీపంలో పలు కలవట్లు మూసుకుపోవడంతో రహదారికి వరద నీరు వస్తుంది. గత ఏడాది కూడా ఇదే సమస్య తలెత్తడంతో అప్పట్లో శుభ్రం చేశారు. అంటే ప్రతి ఏటా కూడా రోడ్లు అనేది బెడద సమస్య వెంటాడుతూనే ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేశారు, వదిలేశారు. దాంతో వెహికల్ అయితే మాత్రం తిరుగుతూ ఉన్న దృశ్యాల్లో చాలా ఇబ్బందికరంగా ఉన్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే చిత్తశుద్ధి లేని కేంద్రాలు, ఏళ్లగా హరిత రాయబారాలకు అందిన జీతాలు. దత్తిరాజేరు మండలంలో పెదనాపురంలో పొదలతో నిండిన కేంద్రం. అంటే ఇక్కడ చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాలు నిరుపయోగంగా పడి ఉన్నాయి. గత తెదేపా ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఈ కేంద్రంలో ఎరువును తయారు చేసి రైతులకు అమ్మేవారు. ఆ తర్వాత వచ్చిన వైకాపా సర్కారు ఏళ్లపాటు వీటి నిర్వహణ పట్టించుకోకుండా గాలికి వదిలేసింది. దీంతో చోట్ల కేంద్రాలు కొన్ని అనవసరంగా వాడుకగా మరిన్ని గ్రామాల్లో అసాంఘిక కార్యకలాపాలకు అవకాశంగా మార్చుకున్నారు. ఇది మాత్రం ఇదే కాదు, ఏ ప్రభుత్వంలో అయినా సరే ఒక ప్రభుత్వ స్థలాల్లో ఒక నిర్మించేటప్పుడు దాన్ని నిర్మానుష్యంగా వదిలేస్తారు. అలాగే జరిగింది గతంలో పొదలతో నిండిన ఉన్న కేంద్రం ఇదే హరిత రాయబారాలకు అనమాట. అంటే గ్రామంలో చెత్త అంతా కూడా డంపింగ్ యార్డ్ ఆ గ్రామంలో చేస్తారు. ఆ డంపింగ్ యార్డ్ చేసిన తర్వాత దాన్ని అన్నింటిలో కూడాను కొన్ని రసాయనాలు అన్నీ కూడా అవి ఇక్కడ తయారు చేసి ఎరువులుగా మార్చి అవి మొత్తం కూడా స్టాక్ చేసి వ్యవసాయానికి సంబంధించి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాంటిది పూర్తిగా వదిలేయడం జరిగింది అది గత ప్రభుత్వంలో. దాన్ని మళ్ళీ ఏ విధంగా చూస్తారో చూడాలి. అలాగే ఈరోజు యొక్క ప్రధానమైన అంశం మనం చూస్తే, నాటి నిర్లక్ష్యం ఇంకెప్పుడు మోక్షం, ఆగిన పనులకు నివేదిక కోరిన ప్రభుత్వం, శివడవలసలు ఆగిపోయిన వెల్నెస్ కేంద్ర పనులు, 100% ఉపాధి నిధులతో చేపట్టిన భవనాల వివరాలను కూడా పంపించాలని ప్రభుత్వం ఆదేశించింది. అందులో ప్రధానంగా సచివాలయ భవనాలతో పాటు రైతు సేవా కేంద్రాలు, వెల్నెస్ భవనాలు కూడా నిర్మించారు. వాటికి సంబంధించిన నివేదికలు అందించారు. అంటే బొబ్బిలి నియోజకవర్గంలోని ఏపీఆర్పీసీ పథకంలో 21 రహదారులకు 58 కోట్లు మంజూరు చేశారు. పాలన ముగిసినా సరే చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే రాళ్ళు వేసి వదిలేసిన అన్నంనాయుడు వలస యొక్క రహదారి చూస్తూ ఉన్నాం. అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ వెల్నెస్ అవనివ్వండి, ఇక్కడ రోడ్లు అవనివ్వండి, ఇవన్నిట్లు కూడా కూటమి ప్రభుత్వం అయితే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ నివేదిక తీసుకురండి, దానికి కావాల్సిన బిల్లులు కానీ సదుపాయం కానీ చేస్తూ ఉంటున్నారు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.